నేటి వాగ్దానము జకరియా గ్రంథము రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు. ప్రియా దేవుని ప్రజలరా, ఈ వాక్యము తన ప్రజల కొరకైన గొప్ప భరోసా వాగ్దానము. మీరు భయపడవలదు, నేను మిమ్మును కాపాడుతానని, మీకు ఏ కీడు రాదని, ఏ తెగులు నీ గుడారము సమీపించదని, శత్రువు మీ దరికే రాడని, మిమ్మును బాధ పెడితే నన్ను బాధ పెట్టినట్లే అని, నిత్యము నిన్ను కాపాడే రక్షణ దుర్గంగా ఉంటానని వాగ్దానము చేస్తున్నాడు. హల్లెలూయా. నిజమే ప్రియమైన వారలారా, మనల కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. నిత్యము ఆయన దూతలను నీకు కావలిగా ఉంచుతాడు. ఏ అపాయము రాకుండా నిన్ను కాపాడుతాడు. ఆయన నీ ప్రాణమును కాపాడుతాడు. ఇది దేవుని వాగ్దానం. మనం నిశ్చింతగా ఉండవచ్చు. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన. దేవా, మమ్మల్ని నువ్వెంతగా ప్రేమిస్తున్నావో ఈ వాగ్దానం ద్వారా మాకు అర్థమవుతుంది. నీవు మమ్మల్ని కాపాడే దేవుడో గనక నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.